మిత్రుల, ఆదాబ్ కావచ్చు, దిశ కావచ్చు, వి సిక్స్ వెలుగు, ఈ మూడు దినపత్రికల్లో వచ్చిన వార్తలేంటి వాస్తవాలను తెలుసుకునే ముందు, ప్రతిరోజు న్యూస్ రీడింగ్ చేసే ముందు నేను నేను రచించిన పోలిటిక్స్ అనే పుస్తకంలో కవిత్వం వివరిస్తాను. దయచేసి పూర్తి జాగ్రత్తగా వినండి. నాయకుల ఎత్తుగడ అంటే ఏంటి తెలుసుకోండి. సముద్రం కంటే లోతుగా, శిఖరాల కంటే ఎత్తుగా రాజకీయాల్లో నాయకులు వేసే ఎత్తుగడలు ఉంటాయి. ఇది ఫ్యాక్ట్. కంటికి నాయకుడు కనిపిస్తాడు కానీ తన ఆలోచనలే పసికట్టలేం. చెవులకు నాయకులు మాటలు వినిపిస్తాయి కానీ తన ముందు చూపు ఊహించలేం. నాయకుడు తన అహం బయట పెడతాడు, తన భావం దాచుకుంటాడు, తన కామం తీర్చుకుంటాడు. శాసనసభల్లో నోరు విప్పితే, పార్లమెంట్లో పెద విప్పితే నా భవిష్యత్తు మారుతుందేమో అనుకున్నా కానీ కానీ ఏంటి, నాయకులకు అది అలవాటు అని చివరి క్షణాలు తెలుసుకున్నాం. వందల మందిలో మాట్లాడే నాయకునికి మాటలు అలవాటు, వేల మందిలో మాట్లాడే నాయకునికి నటన అలవాటు, నాయకులను ఎన్నుకునే ప్రజలకు భజన అలవాటు. ఇది బాగా జాగ్రత్తగా మరోసారి చదువుతాం. వందల మందిలో మాట్లాడే నాయకునికి మాటలు అలవాటు, వేల మందిలో మాట్లాడే నాయకునికి నటన అలవాటు, నాయకులను ఎన్నుకునే ప్రజలకు భజన అలవాటు. నాయకుడు తాను గెలవడానికి చేసే పన్నగాలు గెలుపుని సాధిస్తున్నాయి కానీ సమాజంలో మాత్రం అభివృద్ధి లేదు. ఇదే పోలిటిక్స్ నాయకుల ఎత్తుగడ. Let's see. ఈ పుస్తకం కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, మీరు తప్పకుండా తీసుకోండి. ఆదాబ్ హైదరాబాద్ పేపర్లో పేపర్లో మనం వెళ్తే ఆజ్ కీ బాత్, ఎన్నికలు ముగిశాయి, చివరి పదవులు చివరికి పదవులు వారికి వచ్చాయి. ఇప్పటికైనా రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెడతారా, లేదంటే ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూనే ఉంటారా? బాధ్యతను గుర్తించి మీకు ఓటు వేసేందుకు న్యాయం చేస్తారా? బాధ్యతను మర్చి సమయాన్ని వృధా చేస్తారా? సమా సామాన్యుల పక్షాన గలం విప్పి కొట్లాడతారో లేక అదే సామాన్యులతో చీకొట్టించుకుంటారో నిర్ణయం మీ చేతిలో ఉంది. ఇక చాలు, రాజకీయాల గురించి మీరు ఒకరినొకరు దుమ్మెత్తి పోషించారు. ఏ నువ్వంటే నువ్వు, లేదు నేనంటే నేను, ఇలా అల్లరి చేసింది చాలు. ప్రజల పక్షాన మీరు కొట్లాడింది కాకుండా ప్రజల ముందు నటించింది చాలు అంటున్నాను నేను. పగలు ఏమో ప్రచారాలు, రాత్రేమో ప్రసాదాలు. అంటే ఇది నేను కవిత్వం త్వరలో చదువుతా. పగలేమో ప్రచారం చేస్తారు, నడి రోడ్డు మీద తిరుగుకుంటారు, రాత్రేమో ఒకే దగ్గర కలిసి తాగుతారు. ఇది రాజకీయ నాయకుల ఎత్తుగడలు ఇట్లే ఉంటాయి. కాబట్టి ప్రజల ఇక నుండి విమర్శ చేయడం బంద్ చేస్తే రాష్ట్ర అభివృద్ధికై బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు తెలంగాణలో మాత్రం అభివృద్ధి చెందే దిశగా కష్టపడి ఒకరిపై ఒకరు సమర్థించుకుంటూ విమర్శలు పార్టీలకు అతీతంగానే ఉంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని నేను నా పక్షంగా నేను డిమాండ్ చేస్తున్నా. Let's see, కోడి ముందా గుడ్డు ముందా? నిర్వీర్యమవుతున్న ప్రభుత్వ పాఠశాలలు, ఏకోపాధ్యాయ పాఠశాలలు కొనసాగుతాయి. రెండు వేల కోట్లతో ప్రభుత్వ పాఠశాలల ఆధునీకరణ, మెగా డిఎస్సితో టీచర్ల నియామక ప్రక్రియ, ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను ప్రోత్సహించండి. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన వారే. టెన్త్లో పది గ్రేడ్ సాధించిన పిల్లలకు సన్మానం. వందే మాతరం ఫౌండేషన్ని అభినందించిన రేవంత్. పదో తరగతిలో పదికి పది జీపీఎస్ సాధించిన విద్యార్థులకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రతిభా పురస్కారాలు అందజేశారు. ప్రధాని మోదీ, చంద్రబాబు, నేను మేమంతా ప్రభుత్వ బడుల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చాం. అంటే రాహుల్ గాంధీ రాలేదా?
కేసీఆర్ రాలేదా? వీళ్ళు ప్రభుత్వ బడిలో చదివిన వాళ్ళు కాదా? ప్రధాని మోదీ పేరు, చంద్రబాబు పేరు ఎందుకు తీసుకొచ్చిండ్రు, రాహుల్ గాంధీ పేరు ఎందుకు తీసుకురాలని కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తారు. నేను చెయ్య. మేము ఈ స్థాయికి రావడానికి కారణం నా మా తల్లిదండ్రుల కంటే కూడా పాఠశాలలో చదివిన పాఠశాలలో చదువులు చెప్పిన గురువులే కారణం. వందే మాతరం ఫౌండేషన్కి అభినందనలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. పీఎం కిసాన్ నిధిపై తొలి సంతకం. కిసాన్ నిధి పదిహేడవ విడత నిధుల విడుదల. మూడు కోట్ల సారీ తొమ్మిది కోట్ల మూడు లక్షల రైతుల ఖాతాల్లో రూపాయలు ఇరవై వేల కోట్లు. పీఎంఓగా పీఎంగా బాధ్యతలు స్వీకరించిన మోడీ స్వాగతించిన పీఎంఓ కార్యాలయ సిబ్బంది. రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందన్న ప్రధాని. డెబ్బై ఒకటి మంది కేంద్ర మంత్రులుగా న్యూ కేబినెట్. ఏడుగురు మహిళలకు, ఏడుగురు మాజీ సీఎంలకు ఛాన్స్. పాత మంత్రులకు తిరిగి అవే శాఖలు. హోంమంత్రిగా అమిత్ షా, రాజ్నాథ్కు రక్షణ శాఖ, నిర్మలకు ఆర్థిక శాఖ, జయశంకర్కు విదేశాంగ శాఖ, నితిన్ గడ్కరీకి రోడ్డు రవాణా, అశ్విని వైష్ణవ్కు రైల్వే, రామ్మోహన్ నాయుడుకు పౌర విమానయానం, కిషన్ రెడ్డికి గనుల శాఖ, బండికి హోంశాఖ సాయం. దక్షిణాది మంత్రులకు ఆ ప్రధాన శాఖలు, ఉత్తరాది వారికే పెద్దపీటంటూ వార్త. కాళేశ్వరంపై ఫిర్యాదు యాభై నాలుగు, విచారణలో అన్ని విషయాలు బయటకు. పలువురికి నోటీసులు ఇచ్చిన చంద్రఘోష్ కమిటీ విచారణకు రావాలని నిర్మాణ సంస్థలకు ఆదేశాలు. యాభై నాలుగు ఫిర్యాదులు వచ్చినాయి, యాభై నాలుగు ఫిర్యాదులు వచ్చినాయి చూడండి. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై చంద్రఘోష్ కమిటీ విచారణ చేపట్టింది. తాజాగా ఈ విచారణను వేగవంతం చేసింది. ప్రాజెక్టును ఇప్పటికే చంద్రఘోష్ కమిటీ సందర్శించింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పలు కీలక విషయాలపై ఈ కమిటీ దృష్టి సారించింది. కమిటీకి ఈ ప్రాజెక్టులపై పలు ఫిర్యాదులు అందడంతో విచారణను ముమ్మరం చేసింది. విచారణకు సంబంధించిన పలు విషయాలను సోమవారం మీడియాకు కాళేశ్వరం కమిషన్ చీఫ్ చంద్రఘోష్ వెల్లడించారు. విచారణ వేగవంతం చేసినట్టు తెలిపారు. సోమవారం ఏడు మందికి విచారణకు రావాలని నోటీసులు ఇచ్చామని అన్నారు. మంగళవారం పద్దెనిమిది మందికి విచారణకు రావాలని నోటీసులు ఇచ్చామని చెప్పారు. మొన్నటి వరకు తెలంగాణలో ఎలక్షన్ కోడ్ ఉందని అందుకే పిలవలేని చెప్పారు. వాస్తవానికి కాళేశ్వరంపై విచారణ అంటే కాళేశ్వరం ప్రాజెక్టుపై జరుగుతున్న విచారణ దాదాపు ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో దాదాపు వన్ ఇయర్ నుండి ఈ విచారణ జరుగుతూనే ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి సందర్శించడం, రేవంత్ రెడ్డి గారు సందర్శించడం, తెలంగాణలో మంత్రులు సందర్శించడం, సపరేట్ కమిటీ ఏర్పడడం, పద్దెనిమిది మందిని పిలుస్తానట, ఏడు మందిని పిలుస్తానట, ఎందరిని పిలిచినా కానీ దోషులు ఎవరు, ఇగో వీళ్ళు దోషులు, ఇగో వీళ్ళు ఇంత డబ్బు తిన్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు కోసం ఇంత కమిషన్, ఇంత ఇన్ని లక్షల కోట్లు వేస్తే దీంట్లో ఇంత కమిషన్ వీడు తీసుకున్నాడు అని చెప్పేసి వాళ్ళ పదవులను డిస్మిస్ చేస్తేనే న్యాయం జరుగుతుంది తప్ప లేకపోతే ఇట్లా పేపర్ ప్రకటనకే పరిమితం అయితే నేను దయచేసి విన్నవించుకుంటున్నాను. కవ్వింపు చర్యలు, మోడీ ప్రమాణం రోజే ఉగ్ర ఉగ్రదాడి రంగంలోకి దిగిన ఎన్ఐఏ. సీఎం కాన్వాయ్పై కాల్పులు, మణిపూర్లో దారుణం, సెక్యూరిటీ వెహికల్పై దాడి, ఘాతుకానికి పాల్పడిన తీవ్రవాదులు కాల్పులకు తెగబడినట్టు సీఎంఓ వెల్లడి. ప్రజ్వల్ రేవన్నకు పద్నాలుగు రోజుల రిమాండ్, జ్యుడిషియల్ కస్టడీ విధించిన ఏసీఎంఎం కోర్టు. సోమవారంతో ముగిసిన కస్టడీ సీట్ కస్టడీ. ప్రజ్వల్ రేవన్నను విచారించిన ప్రత్యేక దర్యాప్తు బృందం లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్.
ఆదాబ్ ఎఫెక్ట్, ప్రభుత్వ స్కూల్ యూనిఫామ్ కుడితే రూపాయలు యాభై, ప్రభు సర్కారు బడులంటే గింత చులకన అనే శీర్షిక శీర్షికతో గత నెల ఇరవై ఒకటిన కథనం ప్రచురణ. ఆదాబ్ కథనానికి స్పందించిన రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు యాభై నుంచి రూపాయలు డెబ్ రూపాయలు డెబ్బై ఐదుకు పెంచుతూ సర్కారు నిర్ణయం. ఈ విద్యా సంవత్సరం నుంచే రూపాయలు ఇరవై ఐదు పెంచాలని సీఎం రేవంత్ ఆదేశాలు. రూపాయలు ఐదు కోట్ల భూమికి ఎసరు. మణికొండలో భూ కబ్జాకు యత్నించిన ఉద్యోగులు ఐదు ఎకరాల ల్యాండ్కు రూపాయలు మూడు కోట్ల డీల్, ప్రైవేట్ వ్యక్తులకు పట్టాల్సిన ఘనులు, పోలీసులకు ఫిర్యాదు వెలుగుల ఘటన. చూసిన మణికొండలో అసలు ఒక ఒక గజం స్థలనే లక్షల లక్షలు ఉంటాయి. అక్కడ ఐదు ఎకరాల ల్యాండ్ అట, మూడు కోట్ల డీల్ అట, ప్రైవేటు వ్యక్తులకు పట్టాల్సిన ఘనులట. ఎంత దారుణం అయిపోయిన అధికారులు. అసలు ఈ రాజకీయ నాయకుల కంటే ఎక్కువ ప్రభుత్వ అధికారులు ఎక్కువ దోచుకుంటారు. లంచం లంచం లంచం, ఎక్కడ చూసిన లంచమే. అసలు లంచం ఇవ్వకుండా పనులే జరగట్లేదు. కొందరు ఏసీబీ దాడులు చే చేపట్టి దొరుకుతారు, దొరకని దొంగలు కొన్ని వందల మంది ఉన్నారు ప్రభుత్వ అధికారులు. అసలు ఈ ప్రభుత్వ అధికారులు బాగా గుర్తించి వెంటనే వాళ్ళని డిస్మిస్ చేయాలి. ఏదో సస్పెండ్ చేసి వేరొక చోట పదవి ఇవ్వడం కాదు, మొత్తం డిస్మిస్ చేసి పారేయాలి. ఇలాంటి వాళ్ళ వల్లే మొత్తం నాశనం అవుతుంది సమాజం. టీఎస్ఐఐసి స్థలాలకే రికానా లేదు. సీఎం రేవంత్ దృష్టి సీఎం రేవంత్ రెడ్డి మీరు దృష్టి పెట్టాల్సిందే. పటాన్చెరు టీఎస్ఐఐసి అధికారులు అంటే తమాషా కాదు. అధికారుల అండదండలతో కోట్ల విలువైన స్థలాల స్వాహ. అక్రమ నిర్మాణాలకు కేవలం నోటీసు ఇచ్చిన దౌర్భాగ్యం. ఆరు నెలలుగా అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్న పట్టించుకున్న అధికారి. నిరుద్యోగ యువతకు ఉపాధి దొరికేనా? అక్రమ నిర్మాణాలను కూల్చి జోనల్ మేనేజర్ అనురాధ అక్రమ అక్రమాలపై విచారణ జరపాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. సీజ్ తొలగించి ఓపెన్ చేసిన కమర్షియల్ షోరూంలట. ఇక ముందు ఇక్కడ సీజ్ ఉండే, తొలగించాడు, కమర్షియల్గా పెట్టుకున్నాడట. ఇది ఎన్నో పేజీలో వచ్చింది వార్త? మూడో పేజీలో ఉందట. ఒకసారి మూడో పేజీ మనం చూద్దాం, ఎట్లా తొలగించింది చూద్దాం. ఇది ఒకటి, ఇది సీజ్. టీఎస్ఐఐసి స్థలాలకే ఠికానా లేదు. ఇక్కడ సీజ్ చేసిండు ఈ స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని సంథింగ్ అక్రమార్కులు మొత్తం కబ్జా చేసిండు. ఇక జోనల్ మేనేజర్ అనురాధ అట. ఒకసారి జోనల్ మేనేజర్ అనురాధకు మనం కాల్ చేద్దాం, ఎందుకు ఇట్లా.
ఈమె అనురాధ అంటే. సరే, తర్వాత చేద్దాం ఫోన్. మొత్తానికి అనురాధ ఈ టీఎస్ఐఐసి జోనల్ మేనేజర్ అనురాధ గారు ఇట్లా చూడండి ఎట్లా సీజ్ చేసిన దానికి ఏం చేశారంటే మళ్ళీ పర్మిషన్ ఇస్తాను అంటే అమ్ముడు పోతాను వీళ్ళు. ఇది మొత్తానికి ఆదాల హైదరాబాద్లో వచ్చిన వార్తలు. ఒకసారి మనం దిశలో చూద్దాం ఏమొచ్చిందో. పంద్రా ఆగస్టు కల్లా రుణమాఫీ పక్కా, అంచనా వ్యయాన్ని తేల్చండి, యాక్షన్ ప్లాన్ రూపొందించండి, నిధుల సమీకరణపై రోడ్ మ్యాప్ను రెడీ చేయండి, లబ్ధిదారుల ఎంపికలో సమస్య ఉండద్దు, కటప్ డేట్ విషయంలో ప్రాబ్లం తలెత్తద్దు, అవసరమైన విధి విధానాలు సిద్ధం చేయండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఆఫీసర్లతో సమావేశం, బ్యాంకులు పిఎస్సిఎస్ రుణాల రుణాలపై ఆరా, కొత్త పాఠశాలను నెలకొల్పుతాం, సింగిల్ టీచర్ స్కూల్ కంటిన్యూ, త్వరలో పదకొండు వేల టీచర్ పోస్టుల భర్తీ, విద్యా కమిషన్ ఏర్పాటు చేసి సిలబస్ను మారుస్తాం సీఎం. ఎట్టి పరిస్థితుల్లో పంద్రా ఆగస్టు కల్లా రైతు రుణమాఫీని పూర్తి చేయాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అందుకు అవసరమైన వ్యయాన్ని అంచనా వేసి యాక్షన్ ప్లాన్ రూపొందించాలని సూచించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఆఫీసర్లతో సోమవారం సమావేశమైన ఆయన లబ్ధిదారుల ఎంపిక, కట్ ఆఫ్ డేట్ విషయంలో ఇబ్బందులు తలెత్తకూడదని స్పష్టం చేశారు. నిధుల సమీకరణపై రోడ్ మ్యాప్ను సిద్ధం చేయాలని ఆదేశించారు. కులగణనకు కసరత్తు షురు, సర్వే తీరుపై నిపుణులతో బీసీ కమిషన్ భేటీ, విధి విధానాల ఖరారుకు మేధావుల అభిప్రాయాలు, ప్రతిపాదనలు ఇచ్చిన పీపుల్స్ కమిటీ. ఇది కులగణన జరిగితే బీసీ వాళ్ళకి నిజంగా చాలా న్యాయం జరుగుతుంది. కాబట్టి ఇది విపరీతంగా వార్తల్లో వస్తున్న ట్రెండింగ్ న్యూస్ ఇది. సీఎం ఛాంబర్లో వాస్తు మార్పు, ఈస్ట్ ఫేస్ నుండి నార్త్ ఈస్ట్ చేంజ్, కొత్త పాల్ సీలింగ్, డోర్లు, కిటికీల రంగులు, అందుకే సెక్రటరియట్ అవతల సీఎం రివ్యూలు. బయోమెట్రిక్ అటెండెన్స్, సచివాలయంలో సీఎం నుంచి అటెండర్ వరకు, అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా అమలు, ప్రభుత్వ సిబ్బందిలో జవాబుదారీతనం పెంచేందుకు. ఇది బరాబర్ ఉండాలి. ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, పోలీసులు వీళ్ళు బరాబర్ టైంకి రావాలి. వాళ్ళు పక్కా అటెండెన్స్, బయోమెట్రిక్ విధానం ఉండాలి. ఎందుకంటే జీతాలు లక్షల లక్షలు కోట్లు కోట్లు తీసుకుంటారు కదా, అయినా వీళ్ళు లంచాలు తీసుకుంటారు. మరి వీళ్ళకి ఇంకా జవాబుదారీతనం ఏమి ఉండదు. ముందు సీఎం దగ్గర నుంచి ప్రారంభిస్తాను. సీఎం గారు నిజంగా నమస్కారాలు, ఈ విషయం ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంత మాత్రం కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అన్ని ప్రభుత్వ కేంద్రాల్లో కూడా ఈ బయోమెట్రిక్ విధానం ఉంటే బాగుంటుంది. ఇదే రేవంత్ రెడ్డి గారు దీని మీద దృష్టి పెట్టిండు, ఇది సూపర్.
మిషన్ హండ్రెడ్ డేస్ ఎజెండా, దేశాభివృద్ధి కోసం మిషన్ హండ్రెడ్ డేస్ ఎజెండాతో ముందుకు వెళ్తున్నట్టు బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతున్న ఆయన బండి సంజయ్కి హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. వరంగల్లో విమానాశ్రయం ఏర్పాటుకు తన వంతు ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. బొగ్గు కొరత లేకుండా చూస్తామని, విద్యుత్ ఉత్పత్తి మరింత పెంచడంపై దృష్టి సారిస్తామని వెల్లడించారు. దేశాభివృద్ధి లక్ష్యంగా ముందుకు, బొగ్గు కొరత లేకుండా చూస్తాం. వరంగల్లో విమానాశ్రయం ఏర్పాటు కృషి, శాలువాలకు బదులు నోట్బుక్స్ తీసుకురండి. ఇక నేను పక్కా కిషన్ రెడ్డిని కలిస్తే కనుక నా యొక్క పాలిటిక్స్ పుస్తకం ఇస్తాను. ఎందుకంటే ఆయన నాకు బాగా అంటే పరిచయమే కానీ ఇక మాట్లాడలేదు ఈ మధ్య. ఇంకా రాజకీయ నాయకులతో మేము మాట్లాడితే అరే ఇట్లా సూరన్న అమ్ముడు పోయినరా అని ఏదో ఫోటోలు బయట తీస్తారు వాళ్ళు. అందుకని రాజకీయ మాట్లాడ నాయకులతో మాట్లాడడం బంద్ చేసేసి వాళ్ళ గురించి మనం ఏం చెప్తున్నాం అనేది మనం న్యూస్లో చెప్తే బెటర్, వాళ్ళు వింటారు తప్పకుండా. రాష్ట్రంలో అధికారం మాదే, రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి తీరుతాం. రాష్ట్ర అధ్యక్ష పదవిపై హైకమాండ్ నిర్ణయం. ఢిల్లీలో మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అమిత్ షాతో భేటీ, రెండు మూడు రోజుల్లో బిగ్ డిసిషన్. రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో బీజేపీ అధికారమని ఆ పార్టీ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ధీమా వ్యక్తం చేశారు. ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన ఆయన బీజేపీతో సౌత్ ఇండియాలో తెలంగాణ గేట్వే అని తెలిపారు. రాష్ట్ర అధ్యక్ష పదవిపై నిర్ణయం హైకమాండ్దేనని వెల్లడించారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్కు కేంద్ర మంత్రి పదవులు దక్కడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈయన బీజేపీకి బీజేపీ ఉంటే రాష్ట్ర అధ్యక్షుడు కానీ బాగా కోరిక ఉంది. ఆ కోరిక రాకపోతే ఈ మాట అనేవాడు కాదేం బహుశా. ఆ కోరిక నెరవేరుతుందని ఆయన తెలుసు, అందుకే ఢిల్లీలోనే మకం వేసిండు. అసలు ఇప్పుడు అసలు ఇక్కడ లేనలేరు రాష్ట్రంలో. రాజకీయాలు ఎన్నికల వరకేనని ప్రస్తుతం దేశ రాష్ట్ర అభివృద్ధిపై అభివృద్ధిపైనే దృష్టి సారిస్తామని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన ఆయన డెవలప్మెంట్ కోసం కాంగ్రెస్ కలిసి రావాలన్నారు. రాజకీయాల కోసం విమర్శలు ప్రతి విమర్శలు పక్కన పెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని సహకరిస్తే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు. తెలంగాణలో నిధులు తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని వెల్లడించారు. ఇది మాట్లాడినాడు రామచంద్ర కళ్యాణ్ అట. ఇది చూడండి, ఏసీబీకి ఏసీబీ కస్టడీకి రామచంద్ర కళ్యాణ్ గొర్రెల స్కామ్లో కేసుల విచారణ మూడు రోజుల పాటు ఎంక్వైరీ, రూపాయలు ఏడు వందల కోట్ల గోల్మాల్పై ఆరా. ఏడు వందల కోట్ల గోల్మాల్ చేసిందా దీంట్లో బీఆర్ఎస్ పార్టీ అధికారులు ఎంత తిన్నారు? పాకిస్తాన్తో యుద్ధం తప్పదు, కేంద్ర మంత్రి అత్వాలే సంచలన వ్యాఖ్యలు. రియాసి జిల్లాలో ఉగ్ర ఉగ్రవాది ఉగ్రదాడిపై సీరియస్ అయింది ఆయన. కాంట్రాక్టు కంపెనీలకు నోటీసులు, కాళేశ్వరం ప్రాజెక్టు అందులో భాగంగా ఉన్న మూడు బ్యారేజ్లకు నిర్మించిన కాంట్రాక్టు సంస్థలకు జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలోని జ్యుడిషియల్ కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఇది ఆల్రెడీ మనం చదివిన విషయమే.
స్వర్గసీమ రియల్ మోసం. చెరుకుపల్లిలో మూడు వందల డెబ్బై రెండు ప్లాట్లతో వెంచర్, వరదలా ప్రవహించే కాలువను కబ్జా చేసిన సుకేతన చేతివాటంలో సరిపెత్తుకుని వదిలేసిన అధికారులు, పర్మిషన్ లేకుండా ప్లాట్ల విక్రయాలు, గజానికి రూపాయలు పదివేలు అంటూ జనాలకు బురుడి, ఫామ్ ల్యాండ్లో సర్కార్ ఆదాయానికి గండి. రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండలం చెరుకుపల్లి గ్రామంలో సుకేతన స్వర్గసీమ అనే రియల్ ఎస్టేట్ సంస్థ ప్లాట్లు విక్రయిస్తుంది. ఈ వెంచర్ ఏర్పాట్లు భాగంగా కాలువను చెక్ డ్యామ్ మింగేసింది. కాల్వను కబ్జా చేసిన విషయం తెలిసిన అధికారులు మాత్రం చర్యలు తీసుకోవట్లేదు. అధికారులు లంచం తీసుకున్నారు, డబ్బు తీసుకున్నారు, ఎట్లా చర్యలు తీసుకుంటారు? ఇలాంటివి బాగా జరుగుతున్నాయి, విపరీతంగా జరుగుతున్నాయి ఇలాంటివి. ఇది మొత్తానికి ఈ విషయంలో స్వర్గసీమ సుకేతన స్వర్గసీమ అనే వెంచర్ విషయంలో రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవాలి. దయచేసి ప్రభుత్వ అధికారులు మీరు కడుపుకు అన్నం తింటున్నా గడ్డి తింటున్నా, ఇలాంటి వల్ల ప్రభుత్వ ఆదాయాన్ని గండి పడుతుంది. ఈ ప్రభుత్వ ఆదాయాన్ని గండి పడడం వల్ల పేదల బతుకులు మారట్లే, వ్యవస్థ మొత్తం దుర్ దుర్వీర్యం అయిపోయింది వ్యవస్థ. ఇది దిశ వి సిక్స్లో ఏమన్నా చదవని ఉంటే చదువుతా, చదివిని ఉంటే చదవా. ఈ ఇగో ఎవరికి ఎవరెవరికి ఏ పదవులు వచ్చినాయి? కిషన్ రెడ్డికి కేంద్ర బొగ్గు గనుల శాఖ, బండి సంజయ్ హోంశాఖ సహాయ మంత్రి, రామ్మోహన్ నాయుడు పౌర విమానయాన శాఖ, పెమ్మసాని చంద్రశేఖర్ గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ సహాయ మంత్రి, శ్రీనివాస వర్మ భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ సహాయ మంత్రి. కీలక శాఖలు బీజేపీకి. రాజ్నాథ్కు రక్షణ, అమిత్ షాకు హోం, నిర్మలకు ఫైనాన్స్, గడ్కరీకి రోడ్డు రవాణా, పన్నెండు మందికి పాత పోర్టు పోలియో పా పాత పోర్టు పోలియోలే. సిక్కిం సీఎంగా ప్రేమ్ సింగ్ తమంగ్ ప్రమాణం. సిక్కింలో కొత్త ప్రభుత్వం కొలువుతీరింది. సిక్కిం క్రాంతికార్ మోర్చా ఎస్కేఎం చీఫ్ అధ్యక్షుడు ప్రేమ్ సింగ్ తమంగ్ ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేశారు. తెలంగాణకు రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు కేంద్ర పన్నుల వాటా కింద తెలంగాణకు రూపాయలు రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు, ఏపీకి ఐదు వేల ఆరు వందల యాభై ఐదు కోట్లు విడుదలయ్యాయి. దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం పన్నుల వాటా కింద ఒక్క లక్ష తొమ్మిది ముప్పై తొమ్మిది వేల ఏడు వందల యాభై పాయింట్ తొమ్మిది రెండు కోట్లను పంపిణీ చేసింది. ఈ పంపిణీ డబ్బులు రాజకీయ నాయకులు ఎంత తింటారో. గత సర్కారు అవకతవకలపై స్పీడ్గా ఎంక్వైరీలు, కాళేశ్వరం విద్యుత్ కొనుగోళ్లపై కమిషన్ల దూకుడు, గొర్రెల స్కామ్పై ఏసీబీకి ట్యాపింగ్పై పోలీసుల విచారణ వేగవంతం, విద్యుత్ కొనుగోళ్లపై మాజీ స్పెషల్ సీఎస్ను విచారించిన నరసింహారెడ్డి కమిషన్. గత ప్రభుత్వం చే చెప్పినట్టే చేశామని మాజీ D C M D Prabhakar Rao statement. ఈ సీఎండి ప్రభాకర్ రావు ఈ రావుల పాలన బాగా నడిచింది తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు. అందుకే రావులు ఏం చెప్తే ఆ రావులు అదే చేసేవారు. మొత్తానికి రావు రావు అంటే ఏం రాలేదు, తెలంగాణ ప్రజలకు ఏం రాలేదు. కాళేశ్వరంపై నేడు పద్దెనిమిది పద్దెనిమిది మందిని విచారించిన జస్టిస్ చంద్రబోస్. ప్రాజెక్టు భూ నిర్వాసితులపై పరిహారం. ఇది మొత్తానికి వార్తలు ఏమొచ్చింది ఇంకా.
నీట్పై సిబిఐతో విచారణ చేపట్టాలి, విద్యార్థి సంఘాల డిమాండ్. ఢిల్లీలో విద్యాశాఖ కార్యాలయం ముందు ఆందోళన. ఏబీవీపీ, ఎన్ఎస్యుఐ, జేఎన్యూ విద్యార్థి నేతల నిరసన అంటూ ఒక వార్త వచ్చింది. ఆర్టీఏ చెక్ పోస్టుల ఎత్తివేత, అవినీతి వసూల దందా నేతృత్వ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం యోచన. ప్రత్యేక టీం లేదా పోలీసులతో తనిఖీలకు అధికారులు ప్రతిపాదనలు. రాష్ట్ర సరిహద్దుల్లో ఆర్టీఏ చెక్ పోస్టుల వద్ద వసూళ్ల దందా జరుగుతున్నట్టు వస్తున్న ఫిర్యాదుల నేపథ్యంలో వాటిని ఎత్తివేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. వాస్తవం ఇది. ఎందుకంటే ఆ బార్డర్లో ఏమైతుంటాయో చెక్ పోస్టులు ఉంటాయో వాళ్ళు మొత్తం ఏమన్నా లారీల మీద నింపుకొని పోతే వాళ్ళ దగ్గర అక్కడ ఆపడం, లారీలు ఏముంది ఏ ఏముంది లారీలో తీయంటే తీయడం, ఏముండదు. ఏమున్నా ఉండకుండా కానీ కొంచెం భయ భయపెడతారు. భయపెట్టి కొంచెం డబ్బులు తీసుకోవడం. ఈ చెక్ పోస్టుల వద్ద ఇలాంటి వసూల దందా బాగా జరుగుతుంది. రాష్ట్రంలో ఒకవైపు అక్రమ నిర్మాణ అక్రమ నిర్మాణ దందా చేస్తారు. గొర్రె గొర్రెల స్కామ్లో దందాలు జరిగినాయి. ఇప్పుడు చెక్ పోస్టుల వద్ద దందాలు జరుగుతున్నాయి. పేపర్ లీకేజ్ అవుతున్నాయి, కాళేశ్వరంలో స్కామ్లు అవుతున్నాయి. మొత్తానికి రాష్ట్రంలో ఏది చూసినా కానీ వార్తలు బాగా వస్తున్నాయి, కానీ వాస్తవాలు ప్రజలకు తెలియట్లేదు. అందుకే సూరన్నగా నేను వార్తలు ఏంటి వాస్తవాలు ఏంటి ప్రజలకు తెలియజేస్తున్నాం. ప్రజలారా, వార్తలు ఒకలా ఉంటాయి, వాస్తవాలు ఇంకోలా ఉంటుంది. వార్తలు రావడం బరాబరే, కానీ అదే అదే వచ్చిన వార్తలకు స్పందన లేకుండా పోయింది. ఎగ్జాంపుల్ ఇంతకుముందు చూసాం మనం, ఏం జరిగింది? సీజ్ చేసిన బిల్డింగ్లు వెంటనే తెరుస్తారు, ఎందుకు అమ్ముడు పోతారు. ఇది మొత్తానికి వచ్చిన తెలంగాణలో వార్తలు వాస్తవాలు. ఆదాబ్ హైదరాబాద్ దిశ వి సిక్స్ తెలుగు చూస్తూ ఉండండి. SurannaTV like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ కూడా మీ అభిప్రాయం రూపంలో తెలియజేయండి. అందరికీ నమస్కారం. Thank you for watching this Suranna T V videos.